ప్రపంచ యోగా దినోత్సవం కోసం విశాఖ సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. ప్రధాని మోదీ పాల్గొననున్న ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్వహణకు పూర్తి ప్రణాళిక సిద్ధం చేసింది. సాగర తీరాన యోగాంధ్రని నభూతో అన్నట్లు నిర్వహించేందుకు అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు.
ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలకి విశాఖపట్నం సర్వాంగ సుందరంగా సిద్ధమవుతోంది. ప్రధాని మోదీ పాల్గొనేటువంటి ప్రధాన వేదిక కాళీమాత ఆలయ సమీపంలో ఏర్పాటు చేస్తున్నారు. సుమారు 15,000 మంది యోగా శిక్షకులతోటి, యోగా అభ్యాసం చేసినటువంటి వారితోటి ప్రధాని మోదీ ప్రపంచ యోగా దినోత్సవం రోజున ఉదయం యోగాసనాలు వేస్తారు. మరోవైపు కాళీమాత ఆలయం దగ్గర నుంచి, అంటే ఆర్కే బీచ్ నుంచి మొదలుపెట్టి భీమిలి వరకు మొత్తం 22 కిలోమీటర్లు. ఈ 22 కిలోమీటర్లు కూడా ఈ బీచ్ రోడ్లను మనం చూడొచ్చు. మొత్తం బీచ్ రోడ్ అంతా కూడా బార్కెట్లు వేస్తున్నారు. బార్కెట్లు వేసి ఈ బీచ్ రోడ్లోనే కాళీమాత ఆలయం మొదలుపెట్టి భీమిలి బీచ్ వరకు సుమారుగా 5 లక్షల మంది ప్రత్యక్షంగా ఈ ప్రపంచ యోగా దినోత్సవంలో పాల్గొంటారు. అలాగే సుమారుగా 2 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలలో పరోక్షంగా ఈ యోగా దినోత్సవం రోజున ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలో పాల్గొంటారు. ఇదొక వరల్డ్ రికార్డ్ ఈవెంట్. ఆ రకంగా చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ ఆయుష్ శాఖ, అలాగే ఇతర ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా మొత్తం ఈ ఏర్పాట్లలో కృషి చేస్తున్నాయి. విశాఖపట్నం బీచ్ రోడ్లోని ప్రతి అణువణువు కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ముఖ్యంగా బీచ్లో పర్యాటకుల్ని, సందర్శకుల్ని ఆకర్షించేటువంటి వివిధ రకాలైనటువంటి కళాకృతులు, కళారూపాలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా రంగులు వేస్తున్నారు. ముఖ్యంగా విశాఖపట్నం బీచ్లో ఎంతో మంది దేశ ప్రముఖుల విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలకు కూడా రంగులు వేస్తున్నారు. మరోవైపు బీచ్ అంతా కూడా విద్యుత్ శాఖ దేదీప్యమైనటువంటి ఫ్లడ్ లైట్ వెలుగులను ఏర్పాటు చేస్తుంది. ప్రపంచ యోగా దినోత్సవం రోజున యోగా చేసే వారందరికీ కూడా శిక్షకులు స్పష్టంగా కనిపించేలాగా, అలాగే యోగా దినోత్సవ వేడుక అంతా కూడా చక్కగా కనిపించే విధంగా ప్రతి చోట కూడా ఎల్ఈడి డిస్ప్లేను ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా 21వ తారీఖు ఉదయం ఈ యోగా డే నిర్వహణ జరుగుతుంది. ప్రధాని మోదీ 6 గంటలకల్లా ఈ ప్రాంగణాన్ని చేరుకుంటారు. ఉదయం సుమారుగా గంట పాటు కూడా యోగాసనాలు వేస్తారు. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. దేశ విదేశాల ప్రముఖులు, వివిధ దేశాల రాయబారులు, అలాగే దేశంలో రాజకీయ ప్రముఖులు, సాహితీ ప్రముఖులు, క్రీడారంగ ప్రముఖులు అనేక మంది ఇందులో పాల్గొంటున్నారు. అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తున్నారు.
యోగాంధ్రలో పాల్గొనే వారికి ప్రభుత్వం వాహన సౌకర్యం కల్పించనుంది. దీనికోసం సుమారు 8,000 ఆర్టీసీ ప్రైవేటు వాహనాలను సిద్ధం చేసింది. ముందు రోజే పికప్ ప్రాంతానికి వాహనాలు చేరుకుని ప్రజలను తీసుకొస్తాయి. యోగాలో పాల్గొనే ప్రతి ఒక్కరికి యోగా మ్యాట్, కిట్, తాగునీరు బాటిల్, రెయిన్ కోట్ ఇస్తారు. యోగాసనాలు పూర్తయిన తర్వాత పాల్గొన్న వారికి అల్పాహారం అందిస్తారు.
యోగాంధ్ర ఏర్పాట్లపై ప్రజాప్రతినిధులు, అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. జిల్లా కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించారు. ఏర్పాట్ల గురించి వివరించారు. మరోవైపు విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఆధ్వర్యంలో కూటమి పక్ష నేతలు యోగాంధ్ర సన్నాహక సమావేశం నిర్వహించారు. సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ప్రపంచ రికార్డు నెలకొల్పేలా యోగా డే నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
యోగా డే సంబంధించినటువంటి వేడుక 21వ తారీఖు ఘనంగా జరుగుతుంది. ఒకరోజు ముందుగానే ప్రధాని విశాఖకు చేరుకుంటున్నారు. వారికి స్వాగతం పలకడానికి గవర్నర్తో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు, అలాగే కేంద్ర మంత్రులు కూడా విశాఖపట్నం చేరుకుంటున్నారు. 20వ తారీఖు సాయంత్రం నుంచే అన్ని ఏర్పాట్లని పూర్తి చేసి 21వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి కూడా ఈ ప్రపంచ యోగా డే కార్యక్రమం ఘనంగా నిర్వహించడానికి విశాఖపట్నంలో ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఆయుష్ విభాగం కూడా చేస్తోంది. సుమారుగా 10,000 మంది అధికారులు ఈ ఏర్పాట్లు సమీక్షిస్తున్నారు. 10,000 మంది పోలీసులు రక్షణపరమైన అంశాలు కూడా పరిశీలిస్తున్నారు. 300 పైగానే సీసీ కెమెరాలని అనుసంధానం చేసి కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ఆంధ్ర యూనివర్సిటీ ఏయూ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ తోటి పూర్తిగా అనుసంధానం చేసి ఈ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. జూన్ 21వ తారీఖు ప్రపంచ యోగా దినోత్సవాన్ని నిర్వహించడానికి విశాఖపట్నం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకుంటుంది. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.